హాయ్ అండి, ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా ఎంతో ఎంతో టేస్టీగా సింపుల్గా చేపల పులుసు అయితే చేసేద్దాం పదండి. ఈ చేపల పులుసుని 10 రకాలుగా వండుకోవచ్చు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మన ఛానల్లో చేపల పులుసు వీడియోస్ 2-3 వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశాను. అవి ఒక స్టైల్ అయితే, ఇప్పుడు చూపించే చేపల పులుసు అయితే ఇంకొక స్టైల్ అనమాట. ఇలా కనుక చేపల పులుసు పెట్టారంటే ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట ఈ రెసిపీ. మరి ఇంత రుచికరమైన రెసిపీని మనం కూడా నేర్చేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా. పదండి మరి చేపతో అయినా కూడా ఈ స్టైల్లో అయితే మీరు ప్రిపేర్ చేయండి, డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళకి నచ్చి తీరుతుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి తీసుకున్న చేప ముక్కలు అయితే వేసుకోవాలి. చేపలు ఎలా కడగాలో అందరికీ తెలుసు. ఉప్పు పసుపు వేసి కడిగేసి తీసుకోండి, లేదనుకుంటే ఓన్లీ ఉప్పు వేసి కడిగినా పర్వాలేదు. ముందుగా అయితే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల ఇక్కడ మనకి చేపలు అనేవి నీచు వాసన అనేది అస్సలు ఉండదండి. టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అనేది చేపల పులుసులో ఎప్పుడైనా కూడా ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం ఇక్కడ చింతపులుసు కూడా యాడ్ చేస్తాం కాబట్టి చింతపులుసులో ఉన్న పులుపుకి కారం అనేది స్పైసీనెస్ తగ్గుతుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. 1 టేబుల్ స్పూన్ మసాలా పౌడర్, అలానే అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ లేదంటే 1.5 టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర మెంతుల పొడి అయితే తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర అలానే 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకొని తీసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ పౌడర్ లాగైతే ప్రిపేర్ చేసేసుకోవాలి రుబ్బుకొని. అలానే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ప్రతి చేప ముక్కకి పర్ఫెక్ట్గా పట్టేలాగైతే మనం ఇక్కడ చేపలకి అప్లై చేయాల్సి ఉంటుంది. ఇలా మసాలాలన్నీ పట్టించిన చేప ముక్కల్ని 20 నిమిషాల పాటు పక్కనైతే పెట్టించాలండి. 20 నిమిషాలు మ్యారినేట్ అయిన తర్వాత ప్రిపరేషన్ ఏంటో కూడా చూద్దాం. ఆన్ చేసుకొని స్టవ్ మీద వెడల్పాటి బాండి అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. వెడల్పాటి గిన్నె అయితేనే మనకి ఇక్కడ చేపలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అనమాట. వెడల్పాటి గిన్నె పెట్టిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, లేదంటే 5 టేబుల్ స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అయితే కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర అయితే ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి.
ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్న టైంలో కరివేపాకు కూడా వేసుకోండి, పచ్చిమిర్చి ఉన్నా కూడా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనము ముందుగా చేపలను అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేపలన్నీ కూడా వీటిలో వేసేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసుకున్న తర్వాత గెరిటతో అయితే మనం కదపకూడదండి. గెరిటతో కదిపితే కనుక చేప ముక్కలు చితికిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోలో నేను ఏ విధంగా అయితే టర్న్ చేస్తున్నానో అదే విధంగా మీరు సేమ్ యాజ్ it is అలానే చేయండి. ఒక క్లాత్ తీసుకొని గిన్నె పట్టుకొని నేను ఏ విధంగా అయితే ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నానో అదే విధంగా మీరు ఇక్కడ చేపలను అయితే తిరగేసుకోవాల్సి ఉంటుంది. చేపలు ఉడికాయి అని అనుకున్న తర్వాత మనమైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో మనము వేసుకున్న మసాలాలన్నీ కూడా మిక్స్ అయిపోయి చేప ముక్కలకి పట్టి ఇంకా పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందన్నమాట. మూత పెట్టేసి కుక్ చేసేయండి. 1 మినిట్ కుక్ చేస్తే చాలు. ఇక్కడ మనకి చేపల పులుసు గ్రేవీ ఎంత అనేది రావాలి అని మనం అనుకుంటామో, అంటే చేపల పులుసు ఎంత ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో దాన్ని బట్టి చింతపండు అయితే వాటర్ పోసుకొని నానబెట్టేసుకొని చింతపండులో నుంచి రసాన్ని అయితే సపరేట్ చేసుకొని ఇక్కడ కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలండి. చింతరసాన్ని మనం ఇక్కడ మరీ పలుచగా కాకుండా అలానే మరీ తిగ్గా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు చింతరసం పోసిన తర్వాత ఒక 3 నిమిషాలు మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేయండి. కర్రీ నుంచి మనకి ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పైకి తేలుతూ ఉంటుంది. అలాంటి టైంలో ఫైనల్గా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఉప్పు వేసుకుని ఆ తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడకనిచ్చారంటే ఎంతో యమ్మీ యమ్మీగా చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఈ చేపల పులుసు మెయిన్గా చెప్పాలంటే రాగి సంగటిలోకి చాలా బాగుంటుంది. అలానే వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి.